డెబ్బై ఐదేళ్ల తర్వాత వ్యక్తులు విశ్రాంతి తీసుకోవాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అధినేత మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఆయన వ్యాఖ్యలపై స్పందించిన కాంగ్రెస్ ప్రధాని మోదీపై విమర్శలు గుప్పించింది. దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని ఎద్దేవా చేసింది. త్వరలోనే దేశానికి మంచి రోజులు రానున్నాయని హర్షం వ్యక్తం చేసింది.
డెబ్బై ఐదేళ్లు నిండిన వారు తమ బాధ్యతల నుంచి తప్పుకోవాలన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అధినేత మోహన్ భగవత్ వ్యాఖ్యలపై రాజకీయ దుమారం రేగుతోంది. ఆయన వ్యాఖ్యలను ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ అస్త్రంగా మార్చుకుని బీజేపీపై ఎక్కుపెట్టింది. ప్రధాని మోదీ, ఆరెస్సెస్ చీఫ్ మోహన్ భగవత్ను లక్ష్యంగా చేసుకుని ఆ పార్టీ నేతలు విమర్శల దాడి మొదలుపెట్టారు. భగవత్ వ్యాఖ్యల నేపథ్యంలో దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని అంటున్నారు. దేశానికి, దేశం ఆత్మకు, రాజ్యాంగానికి త్వరలోనే మంచి రోజులు రానున్నాయని హస్తం నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సంఘ సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లీ పుస్తకావిష్కరణ కార్యక్రమం ఈ నెల తొమ్మిదిన నాగపూర్లో జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ అధినేత మోహన్ భగవత్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా డెబ్బై ఐదేళ్లు వచ్చిన వారు తమ బాధ్యతల నుంచి తప్పుకుని ఇతరులకు అవకాశం ఇవ్వాలన్నారు. డెబ్బై ఐదేళ్లు పూర్తయితే వారికి నిర్దిష్ట వయస్సు వచ్చినట్లేనన్న పింగ్లీ వ్యాఖ్యలను ఆయన ప్రస్తావించారు. అప్పుడు అతను తన బాధ్యతల నుంచి తప్పుకుని ఇతరులు పనిచేసేందుకు అవకాశం ఇవ్వాలని పింగ్లీ పేర్కొనేవారని ఆరెస్సెస్ చీఫ్ భగవత్ గుర్తు చేశారు. ఆరెస్సెస్ చీఫ్ భగవత్ ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారో తెలియనప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రధాని మోదీని టార్గెట్ చేస్తోంది. భగవత్ వ్యాఖ్యల నేపథ్యంలో ఐదు దేశాల పర్యటన నుంచి స్వదేశానికి చేరుకున్న ప్రధాని మోదీపై కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వాగ్బానాలు సంధించారు. సెప్టెంబర్ పదిహేడున డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్నాయనే విషయాన్ని ప్రధాని మోదీకి భగవత్ గుర్తు చేశారంటూ ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు. అలాగే సెప్టెంబర్ పదకొండున మోహన్ భగవత్కు డెబ్బై ఐదేళ్లు పూర్తవుతాయనే విషయాన్ని ఆయనకు, ప్రధాని మోదీకి గుర్తు చేయాలన్నారు. ఒక్క బాణం రెండు లక్ష్యాలు అంటూ జైరాం రమేష్ ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు. ఆ పార్టీకే చెందిన మరో నేత పవన్ ఖేడా కూడా ప్రధాని మోదీ, మోహన్ భగవత్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇద్దరు లగేజీ సర్దుకుని ఒకరికొకరు మార్గదర్శనం చేసుకునేందుకు బయలుదేరాలని ఎక్స్లో పోస్టు పెట్టారు.